నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 3 BHK flat అండి. ఫ్లోర్కి ఒకటి చొప్పున 5 ఫ్లాట్లు అండి. ఇవి 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు. అందులో మనకి ఏదైతే కార్ పార్కింగ్ ఉంటుందో దానిపై ఇది అంటే ఫస్ట్ ఫ్లోర్ ఒక్కటే సేల్కి ఉంది, మిగిలిన 4 కూడా అయిపోయినాయి. ఇదంతా మనకి సెల్లార్ వస్తుంది. లొకేషన్ వచ్చి ఇది గ్రీన్ పార్క్ హోటల్ దగ్గరలో ఉంటుంది, నియర్ జగదంబ జంక్షన్ అని చెప్పచ్చు. మనం మెట్లు ఎక్కిన తర్వాత ఈ ఫ్లోర్ అంతా కూడా మనకే వస్తుందండి. ఇంటి ముందు కూడా కారిడార్ స్పేస్ కూడా ఎక్సలెంట్గా ఉంది. 6x6 వెడల్పుతో మనకి చక్కగా కారిడార్ స్పేస్ వచ్చింది. లిఫ్ట్ కూడా మనకి కింద నుంచి ప్రతి ఫ్లోర్లో కూడా ల్యాండింగ్ వస్తుందండి. Main door latest design teak wood అండి. ఈ అపార్ట్మెంట్ పైనుంచి చూస్తే మనకి బీచ్ వ్యూ వస్తుంది. మొత్తం కంప్లీట్గా అయితే బీచ్ కనిపిస్తుంటుంది. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్లో మనకి లెఫ్ట్ సైడ్ అయితే వెంటిలేషన్ ప్రొవైడ్ చేశారు. నార్త్ ఈస్ట్ కార్నర్లో పూజ రూమ్ కోసం అయితే సపరేట్గా ఒక రూమ్ అయితే ఏర్పాటు చేశారు. ఇది ఒక మంచి విషయం అని చెప్పచ్చు. హాల్లో కాకుండా సపరేట్గా అయితే వచ్చింది. పూజ రూమ్ సైజు కూడా ఎక్సలెంట్గా ఉంది. వెంటిలేషన్ కూడా చక్కగా ప్రొవైడ్ చేశారు. సిటీ సెంటర్ అండి, జగదంబ జంక్షన్ దగ్గరలో అంటే city centre Green Park hotel వస్తుంది. కిచెన్ సైజ్ కూడా వెరీ బిగ్ సైజ్ అని చెప్పచ్చు. స్టవ్బుల్ బ్యాక్ సైడ్ అయితే మనకి వెంటిలేషన్ ప్రొవైడ్ చేశారు. స్టవ్బుల్కి ఆపోజిట్లో కంప్లీట్గా అయితే ఎక్కువ సెల్ఫ్లు అయితే కట్టేసి ఉన్నాయండి. మధ్యలో స్పేస్ కూడా ఎక్సలెంట్ కనిపించింది. 8x10 kitchen size. ఇది మనకి బాల్కనీ వస్తుంది. 4 ఫీట్ అయితే వెడల్పు ఉందండి. 12 అడుగులు అయితే పొడవు కింద వచ్చింది. వెరీ బిగ్ సైజులో ఉన్న బాల్కనీ అని చెప్పచ్చు. కిచెన్ నుంచి మళ్ళీ మనం హాల్లోకి వచ్చేస్తే 3 బెడ్రూమ్స్ కనిపిస్తే లక్కీగా మనకి 3 బెడ్రూమ్స్కి విత్ అటాచ్డ్ అయితే రావడం జరిగింది. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. ప్రజెంట్ చాలా కొత్త ఫ్లాట్స్కి అయితే 3 బెడ్రూమ్స్ ఉంటున్నాయి, 2 బాత్రూమ్స్ ఉంటున్నాయి. కానీ ఇది మనకి లక్కీగా 3 వచ్చినాయి. ఇది మనకి గెస్ట్ బెడ్రూమ్, మూడో బెడ్రూమ్ అని చెప్పచ్చు. బెడ్రూమ్ సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నాం 11x10. ఇందులో కూడా మనకి ఫ్రీగా అయితే 6x6 ఈజీగా పడుతుంది. రైట్ సైడ్లో మనకి సెల్ఫ్లు పెట్టుకోవడానికి అయితే స్పేస్ విడిచిపెట్టారు. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. వెంటిలేషన్ కూడా మనకి రోడ్డు వైపు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎక్కువ గాలి వెలుతురు వస్తుందండి, ఎందుకంటే ఫ్రంట్ రోడ్డు వైపు మనకి 2 బెడ్రూమ్స్, బాల్కనీ కూడా మనకి రోడ్డు వైపు ఉంటుంది. అదేవిధంగా ఇంటి ముందు కూడా కారిడార్ స్పేస్ కూడా మనకి 6x6లో ఉంది.
ఫుల్ వెంటిలేషన్ ఉన్న ఫ్లాట్ అని చెప్పొచ్చు. దీని ఆపోజిట్లో మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ కూడా మనకి ఎక్సలెంట్గా ఉందండి. 10 9 x 10. ఇందులో కూడా మనకి 6x6 bed అయితే ఫ్రీగా పడుతుంది. చివరిలో మనకి వెంటిలేషన్తో పాటు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. 5 ఫ్లాట్లలో ఒక ఫ్లాటే మిగిలిందండి. యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా ర్యాక్ అండి, RAK. మంచి సిరమిక్స్ అయితే యూజ్ చేశారు. బాత్రూమ్ సైజెస్ కూడా మనకి బిగ్ సైజులో కనిపిస్తున్నాయి. అక్కడి నుంచి మళ్ళీ మనం బయటకు వచ్చేసిన తర్వాత కాస్త ముందుకెళ్తే లెఫ్ట్ సైడు మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే 2 బెడ్రూమ్స్ కన్నా మనకి పెద్దది అనిపిస్తుంది. రోడ్డు వైపు అయితే మనకి వెంటిలేషన్ ప్రొవైడ్ చేశారు. 10 9 x 14 అండి. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. మంచి మెటీరియల్ అయితే యూజ్ చేశారు. సిటీ సెంటర్లో ఒక మంచి ఫ్లాట్ 3 BHK with 3 బాత్రూమ్స్తోని కావాలి అనుకున్న వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ప్రైసు థంబ్నైల్లోని అదేవిధంగా టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తున్నామండి, దయచేసి గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.